ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని మహాకృపను బట్టి 40 దినాల ప్రార్థన జరుగుతూ, అలాగే అనుదిన ప్రార్థనలో కూడా వర్తమానం అందించడానికి దేవుడు ఆరోగ్యం ఇస్తూ ఉన్నారు. మీరు కూడా ప్రార్థన చేయండి ఈ చిన్న పరిచర్య కొరకు. అలాగే ఇలా వాక్యాలు పెట్టడానికి, లైవ్ ఇవ్వడానికి కానీ మరి ఫోన్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దేవుని చిత్తమైతే ఒక మంచి ఫోన్ తీసుకోవాలని ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ప్రార్థన చేయండి, సహకరించండి. దేవుడు ఇలాంటి అద్భుతమైన వర్తమానాలు మీలాంటి వారికి అనేకులకి అందించాలని ప్రార్థన చేయండి. చూడండి, యిర్మీయా గ్రంథం ప్రియమైన బిడ్డలారా 9వ అధ్యాయము 17వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, ఆలోచించుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి, తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. ఏమని చెప్తూ ఉన్నాడంటే, నేటి కాలంలో ఎవరు కావాలంటే రోదన చేసే స్త్రీలు కావాలి, తెలివి కలిగిన స్త్రీలు కావాలి. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే రోదన చేసే స్త్రీలు ఉంటారో, ఏ ఇంట్లో అయితే ప్రధాన బిడ్డలారా మరి తెలివి కలిగిన స్త్రీలు ఉంటారో వారి వారి కుటుంబాలని కాపాడుకుంటారు, వారి వారి కుటుంబాలతో ప్రభుత్వం ఉంటారు. ఎందుకంటే తెలివి కలిగిన స్త్రీ ఏం చేస్తుందంటే, సమరయ తనొక్కతే రక్షించబడి అలాగ ఆగిపోలా, తన సమరయ ప్రాంతంలో ఉన్న వారందరికీ సువార్త చేసింది. ఎందుకంటే ఆమె తెలివి కలిగిన స్త్రీ. రాహాబు కూడా తనొక్కతే బాగుపడాలని చూడలా, తన ఇంటి వారందరినీ కాపాడుకుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నేటి కాలంలో స్త్రీలు చాలామంది, అందరూ కాదు, సొంత లాభమే చూసుకుంటున్నారు తప్ప ఇతరుల క్షేమం చూడట్లేదు. ఇలాంటి సమయంలో రోదన చేసేవారు కావాలి, తెలివి కలిగిన వారు కావాలి. మీ ఇంట్లో మీరే ఎందుకు లేవకూడదు? మీ భార్య ఎందుకు తెలివి కలిగిన దానికి ఉండకూడదు? మీ కన్న పిల్లలే తెలివి కలిగిన వారికి ఎందుకు ఉండకూడదు? వారిని కూడా అలా తయారు చేయండి. కుటుంబాలను కట్టుకోండి, బిడ్డల్ని కట్టుకోండి. మీరే దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయండి. లైవ్ ఇవ్వడానికి కావాల్సిన మెటీరియల్ కూడా దేవుడు ఇవ్వడానికి ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ అనుదిన ప్రార్థన కార్యక్రమం వింటున్న వారందరిని దీవించి ఆశీర్వదించండి. అలాగే షేర్ చేస్తూ లింక్ ఓపెన్ చేస్తున్న వారిని కూడా దీవించండి. దేవా, మరి కొంచెం వీడియోకి ఇబ్బందిగా ఉంటుంది కనుక ఓ మంచి కెమెరా కూడా మాకు సిద్ధపరిచి ఇది ఆగకుండా సాగిపోవడానికి సహాయం చేయమని, దీని కొరకు ఎవరు ప్రార్థించినా, ఎవరు గుప్పిళ్ళు ఇప్పినా వారిని, వారి పరిచర్యను, వారి కుటుంబాలు కూడా దీవించమని, ప్రభువా నీవు నిజమైన దేవుడు అని అనేకులకు తెలియచేయడానికి ఇది ఒక మార్గం కనుక ఈ మార్గంలో సువార్త వెళ్ళడానికి సహాయం చేయమని యేసయ్య నామములో మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.